God of masses for queen of masses. ఏంటి ట్యాగ్లైన్ అంటే, కాజల్ గారు నటించినటువంటి సత్యభామ చిత్రానికి సంబంధించి ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి సంబంధించి బాలయ్యబాబు గారు చీఫ్ గెస్ట్గా అయితే రాబోతా ఉన్నారు ట్రైలర్ని లాంచ్ చేయడానికి అయితే. అండ్ ఇక ఈ ట్రైలర్కి సంబంధించిన ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికి తన వంతుగా బాలయ్యబాబు గారు రాబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇక ఇప్పటికే కాజల్ గారు బాలయ్య బాబు గారితో భగవంత్ కేసరి చిత్రంలో అయితే నటించింది. అండ్ ఇక రాబోతున్నటువంటి 109 చిత్రంలో కూడా తిను నటించే అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తూ ఉంది. అండ్ ఇది గైస్ ప్రజెంట్ బాలయ్య బాబు గారికి సంబంధించి ఈ ఈవెంట్లో ఎప్పుడెప్పుడు ఆయన్ని చూడాలని అయితే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం అభిమానులందరం కూడా. అండ్ ఇక ట్రైలర్ ఎలా ఉంటుందో కూడా చూశాక ఒకసారి మాట్లాడుకుందాం. అండ్ బాలయ్య బాబు గారికి సంబంధించిన NBK 109కి సంబంధించిన షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతూ ఉందని అయితే తెలుస్తూ ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే షూటింగ్ ప్రజెంట్ జరుగుతూ ఉందని కూడా అప్డేట్ అయితే ఉంది. అండ్ ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.